Taste Daily. Taste the Daily.
Weather update చూద్దాం. కామారెడ్డి జిల్లాని మళ్లీ వర్షాలు ముంచెత్తుతున్నాయి. గత నెలలో కురిసిన వర్షాలతో ఇప్పుడిప్పుడే తేరుకుంటున్న జిల్లా తాజా వర్షాలతో అతలాకుతలమైపోతోంది. కామారెడ్డి పట్టణంతో సహా పలు మండలాల్లో ఉదయం నుంచి వర్షాలు దంచికొడుతున్నాయి. కామారెడ్డి పట్టణంలో రహదారులు నదుల్ని తలపిస్తున్నాయి. పలు ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రాజంపేట, దోమకొండ, బిక్కనూరు, బీబీపేట, మాచారెడ్డి, పాల్వంచ మండలాల్లో వర్షాలు కురుస్తున్నాయి. వాతావరణ శాఖ కామారెడ్డి జిల్లాకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. వికారాబాద్ జిల్లా కొడంగల్ మండలంలో కూడా పలు ప్రాంతాలు భారీ వర్షంతో అతలాకుతలమయ్యాయి. చిన్న నందిగామలో ఎస్సీ కాలనీ జలమయమైంది. పలు ఇళ్లలోకి నీరు ప్రవేశించింది. దీంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరద పోటెత్తడంతో నందిగామ నీటూరు మార్గంలో రోడ్డు తెగిపోయింది. దీంతో రాకపోకలకు అంతరాయం కలిగింది.